Hello friends, welcome to Pakka Telugu YouTube channel. Power star Pawan Kalyan హీరోగా దాదాపు 5 సంవత్సరాల పాటు మూవీ షూటింగ్ చేసుకున్న Hari Hara Veera Mallu మూవీ ఈరోజు గ్రాండ్గా రిలీజ్ అయింది. మూవీ చూసిన తర్వాత నా ఎక్స్పీరియన్స్ చెప్పాలంటే జస్ట్ యావరేజ్ భయ్యా. ఇక ఈ మూవీ స్టోరీ విషయానికి వస్తే, సాధారణంగా చిన్న చిన్న దొంగతనాలు చేసి పేదవారికి సహాయం చేసే వ్యక్తికి ఔరంగజేబుతో ఉన్న లింక్ ఏంటి, అసలు కోహినూర్ డైమండ్ యొక్క కథ ఏమిటి అనేది ఈ మూవీ యొక్క మెయిన్ ప్లాట్. ఈ మూవీ స్టోరీ వినడానికి ఇంత బాగున్నా కూడా దానిని చూపించే విధానంలో మాత్రం డైరెక్టర్ సక్సెస్ కాలేదనే చెప్పాలి. ఈ మూవీ ఫస్ట్ హాఫ్లో పవన్ కళ్యాణ్ ఎంట్రీ తప్పితే మిగిలిన స్టోరీ అంతా కూడా కొన్ని కొన్ని సీన్స్లో స్లోగా వెళ్తే అక్కడక్కడ ఎలివేషన్ సీన్స్ ఓకే అనిపిస్తాయి. అండ్ ఆ ఎలివేషన్ సీన్స్కి కీరవాణి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ సూపర్గా అనిపిస్తుంది. ఇక ఫస్ట్ హాఫ్ చూసి థియేటర్ నుండి బయటికి వచ్చాక కొన్ని సీన్స్ని గుర్తు చేసుకుని మూవీ పర్లేదు బాగానే ఉంది అనిపిస్తుంది. ఇక సెకండ్ హాఫ్ 30 మినిట్స్ కంప్లీట్ అయ్యాక ప్రతి ఆడియన్స్కి కూడా ఈ మూవీని ఇద్దరు డైరెక్టర్స్ డైరెక్ట్ చేశారని క్లియర్గా అర్థమైపోతుంది. ఎందుకంటే ఫస్ట్ హాఫ్ యావరేజ్గా ఉన్నా కూడా కొన్ని సీన్స్ అండ్ గ్రాఫిక్స్ వల్ల బాగానే అనిపిస్తుంది. కానీ సెకండ్ హాఫ్లో విఎఫ్ఎక్స్ మాత్రం చాలా వరస్ట్గా అనిపిస్తాయి. మూవీలో సాంగ్స్ కూడా ఏదో పెట్టాలి తప్పదు అన్నట్టు first half shooting already complete అయిపోయింది. సెకండ్ హాఫ్ షూటింగ్ కూడా ఎలాగోలా కంప్లీట్ చేసేయాలని తీసినట్టు ఉంటుంది. ఈ మూవీ గురించి నెగిటివ్స్ చెప్పాలంటే songs, direction, bad VFX and weak story. ఇక పాజిటివ్ విషయానికి వస్తే క్రిష్ ఈ మూవీని ఎంతవరకు అయితే డైరెక్ట్ చేశారో అంతవరకు ఈ మూవీకి 75% వరకు న్యాయం చేశారు. అండ్ ఈ మూవీకి కీరవాణి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అయితే ఎక్సలెంట్. ఇక మూవీ చూడొచ్చా వద్దా అంటే ఈ మూవీ టీం యొక్క 5 ఇయర్స్ కష్టం అండ్ పవన్ కళ్యాణ్ గారిని స్క్రీన్ మీద చూసి చాలా ఇయర్స్ అయింది కాబట్టి జస్ట్ ఒకసారి చూసేయొచ్చు. బట్ హెవీ ఎక్స్పెక్టేషన్తో మూవీకి వెళ్తే మాత్రం ఖచ్చితంగా బాధపడతారు. సో ఎక్స్పెక్టేషన్స్ లేకుండా పవన్ కళ్యాణ్ గారి కోసం ఈ మూవీని ఒకసారి చూసేయొచ్చు. ఈ మూవీకి నేనిస్తున్న రేటింగ్ 2.5 out of 5.